Hi friends, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మన రెసిపీ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడుతూ అందరూ చేసుకోగలిగేటువంటి ఆ మ్యాగీని నేనైతే ఈరోజు స్ట్రీట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి.
పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అనేది లైట్గా వేడెక్కిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత దీనిలో
ఫైన్గా చాప్ చేసినటువంటి ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఈ ఆనియన్ ముక్కలు అన్నవి కొంచెం మెత్తపడే అంతవరకు వేపుకోవాలండి.
ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి క్యాప్సికమ్, ఫైన్గా చాప్ చేసినటువంటి క్యారెట్, ఫైన్గా చాప్ చేసినటువంటి ఫ్రెంచ్ బీన్స్, బఠానీ, ఇలా వేసుకున్న అన్ని వెజిటేబుల్స్ని ఒక్క రెండు నిమిషాలు వేపుకోవాలండి. అంతేకాదండి, ఇక్కడ వెజిటేబుల్స్ అన్నవి మీకు రుచికి అనుగుణంగా తీసుకోవచ్చు అన్నమాట. అందుకని నేను ఇక్కడ క్వాంటిటీస్ అన్నవి చెప్పటం లేదు. ఇలా వేగిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వెజిటేబుల్స్ అన్నవి మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి టమాటాను కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేస్తున్నాను. ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేటట్టు కలుపుకొని ఈ టమాటాలు అన్నవి కొంచెం మెత్తపడే అంతవరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. ఇలా టమాటా అన్నది మగ్గిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి వన్ టీ స్పూన్ పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉంచుకోవాలన్నమాట. ఒక్క నిమిషం అయిన తర్వాత టీ స్పూన్ సోయా సాస్, మనం ఎన్ని మ్యాగీ పీసెస్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ మ్యాగీ పీసెస్లో ఉండేటువంటి మసాలా పౌడర్ని ఇక్కడ వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ త్రీ పీసెస్ చేస్తున్నాను, అందుకని త్రీ ప్యాకెట్స్ మసాలా పౌడర్ని వేసుకొని ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మూడు కప్పుల వాటర్ను కూడా వేసుకుని మూత పెట్టుకొని ఈ వాటర్ అన్నది ఒక్క పొంగు వచ్చే అంతవరకు మరిగించుకోవాలన్నమాట. ఒక పొంగు వచ్చిన తర్వాత మూత తీసేసి మన మ్యాగీ పీసెస్ వేసుకుని ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం మాత్రమే ఉంచుకోవాలన్నమాట. ఇలా ఉంచుకోవటం వల్ల ఈ స్పైసెస్ అన్నీ ఈ మ్యాగీకి బట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక నిమిషం అయిన తర్వాత మూత తీసి దీన్ని కలుపుకుంటూ ఉండడమేనండి. ఇలా కలుపుకునేసరికి మ్యాగీ అన్నది కుక్ అయిపోతుంది కదా.
ఈ పాయింట్లోనే పొయ్యి అన్నది ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోవటమేనండి. అంతేనండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినేటువంటి మ్యాగీని ఒక్కసారి ఇలా స్ట్రీట్ స్టైల్లో తయారు చేసి చూడండి.